జగన్ ను గెలిపించడం వల్ల కదా ఈ పుర మళ్ళా గెలిచిన ఆక్షరం లేదు సార్, మళ్ళా గెలిచిన ఆక్షరం లేదు.
మీ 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 మీ
జగన్ ను గెలిపించడం వల్ల కదా ఈ పుర మళ్ళా గెలిచిన ఆక్షరం లేదు సార్, మళ్ళా గెలిచిన ఆక్షరం లేదు.
మీ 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 మీరు మీరు
జగన్ ను గెలిపించడం వల్ల కదా ఈ పుర మళ్ళా గెలిచిన ఆక్షరం లేదు సార్.
మీరు మీరు మరీ అలాంటి భయంకరమైన మాటలు కలలో కూడా అనుకోకండి సార్. మీకు మీకు తెలుగుదేశం మీదనో బీజేపీ కాదు కాదు తెలుగుదేశం మీదనో బీజేపీ మీదనో లేకపోతే ఇంకొకరి మీదనో కోపం ఉంటే మీరు గెలవాలని కోరుకోండి, మీరు రావాలని కోరుకోండి.
ఆక్షరం లేదంటున్నా నేను. నేను కోరుకోవడం లేదండి, జగన్మోహన్ రెడ్డి కోరుకోవాలని నేను గెలవాలని నేను కోరుకోవడం లేదు.
ఆ అంతేగాని అంతేగాని జగన్ రావాలని మీరు.
ఆశ్చర్యపడని అవసరం లేదంటున్నాను. ఆ ఎందుకు ఆశ్చర్యపడను?
షర్టు కారిపోతుంది కదా మీకు, తడిసిపోతుంది కదా మీకు.